Pawan కళ్యాణ్ గారి గుండె నిండా ఎంత ఆవేదన ఉంది అనేది నిన్న ఆ జెండా సభ వేదికగా ఆయన బయటపెట్టారు. ఒక రకంగా ఆయన చాలా లోపల చాలా బాధపడిపోతున్నారు, చాలా ఆవేదన చెందుతున్నారు. రాష్ట్రం ఏదో అయిపోతుంది, రాష్ట్రాన్ని బాగు చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడం ద్వారానే అది సాధ్యమవుతోంది అంటూ ఆయన వెళ్ళగక్కిన ఆవేదన. అంటే ఆయన పార్టీ పెట్టి దాదాపు పదేళ్ళు అవుతుంది. ఈ పదేళ్లలో ఆయన ఆయనకాయన గెలిచి ప్రభుత్వాన్ని స్థాపించలేను అని క్లారిటీ వచ్చింది ఆయనకి. ప్రస్తుతం ఎవరో ఒకరితో కలిసి వెళ్ళకపోతే గనక Jagan ని గద్దె దించలేము అనే క్లారిటీ వచ్చింది. పట్టుమని ఒక యాభై మందికి కూడా భోజనాలు పెట్టగలిగే సామర్థ్యం ఉన్న, ఆర్థిక బలం ఉన్న నేతలను తయారు చేసుకోలేకపోయాము అనే క్లారిటీ వచ్చింది. ఖచ్చితంగా Chandrababu వెంట ఉండి దాదాపు నలభై ఏళ్లకు పైగా సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న నాయకుడిని గెలిపించుకోగలిగితే రాష్ట్రం బాగుపడుతుంది అనే ఒక మంచి అవగాహన వచ్చింది. వీటన్నిటి నేపథ్యంలోనే భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది కాబట్టి, మళ్ళీ ఆ పార్టీ అధికారంలోకి వస్తుంది కాబట్టి ఆ పార్టీని కూడా కలుపుకుని వెళితే, ఆ పార్టీ కూడా తమతో కలిస్తే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుంది అనేది. అంటే అల్టిమేట్గా ఫైనల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని బాగు చేయడమే ఒక ప్రధాన లక్ష్యంగా, ప్రధాన పెద్ద అతిపెద్ద బాధ్యతని భుజాన్ని పెట్టుకుని Pawan కళ్యాణ్ గారు ముందుకు వెళ్తున్నారు. ఆ ఆవేదనను నిన్న జెండా వేదిక సభ సాక్షిగా అందరికీ చెప్పారు. మరి అది ఎంతవరకు ఎంతమందికి అర్థమవుతుందో లేదో తెలియదు కానీ దయచేసి ఇరవై నాలుగే సీట్లు ఇచ్చారనో, లేదంటే ఇంకా సీట్లు కావాలనో, నువ్వు అడగలేకపోతున్నావనో, అంటే నా అనేవాళ్ళు, నన్ను అర్థం చేసుకునేవాళ్ళు, నా సిద్ధాంతాలని నమ్మేవాళ్ళు, నా వెంట వచ్చేవాళ్ళు మాత్రమే, నన్ను ఎవరు ప్రశ్నించొద్దు అని చెప్పి క్లారిటీ ఇస్తూ ఆయన ఆవేదన మొత్తం, అంటే ఆయన గుండె నిండా ఎంత ఆవేదన నిండిపోయింది అనేది నిండి కొండలా పొంగి పొర్లుతుంది ఆవేదన. ఆవేదన ఎప్పుడు తీరుతుందంటే అందరూ Janasena తెలుగుదేశం పార్టీ కూటమిని గెలిపించి Chandrababu నాయుడు గారిని ముఖ్యమంత్రి చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించేస్తే ఆయన లక్ష్యం నెరవేరుతుంది, ఆయన ఆవేదన తీరిపోద్ది. మరి చూద్దాం రేపు ఏం చేస్తారో ప్రజలు.